జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేయాలి అని నిర్ణయం తీసుకున్న దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా అక్కడ ఆయనకు ఏ పరిణామం కూడా అనుకూలంగా ఏం లేవు. మొదట టీడీపీ క్యాడర్ నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తే ఆ టీడీపీ క్యాడర్ ఈ సెకండ్ వరకు కూడా పవన్ కళ్యాణ్కి అక్కడ సహకరించే పరిస్థితి లేదు అని నిన్న టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను ఎల్బూతులు దేబూతులతో సొంత పార్టీ అభిమానులు కార్యకర్తలే తీవ్రంగా విరుచుకుపడడాన్ని మనం చూసాం. మరొకవైపు పవన్ కళ్యాణ్లో ఆందోళనలు పతాక స్థాయికి చేరాయి. పిఠాపురంలో ఎలాంటి ఫలితం వస్తుంది అని చెప్పి సర్వేల మీద సర్వేలు ఇంకా ఆయన చేయించుకుంటూ వెళ్తూనే ఉన్నారు. మరొక వైపు ఒక గుర్తు సింబల్ అనేది వెంటాడుతూ ఉంది. నవరం కాంగ్రెస్ అని చెప్పి వాళ్ళు ఒక బకెట్ సింబల్ తోటి వాళ్ళు పోటీ చేయబోతున్నారు, ఒక బకెట్ సింబల్ తోటి. సో ఇప్పటికే వాళ్ళు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి వచ్చారు. జనసేనకు చెందిన బాలశౌరి మాకు తుపాకీ గురిపెట్టి మమ్మల్ని పోటీ చేయొద్దండి, ఐదు కోట్లు ఇస్తాం తీసుకొని పక్కకు జరగండి అని చెప్పి బెదిరిస్తున్నారు అని ఆ కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నారు. వీటన్నిటి మీద ఇంకా కేంద్ర ఎన్నికల సంఘం వివరణ కోరాల్సి ఉంది. ఈ క్రమంలో మరో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అదే పిఠాపురం నుండి అదే నవరం కాంగ్రెస్ అనే పార్టీ తరపున కనుమూరి పవన్ కళ్యాణ్, కనుమల పవన్ కళ్యాణ్ అంటే కే పవన్ కళ్యాణ్, ఆ సినిమా హీరో జనసేన కే పవన్ కళ్యాణేగా కొనిదెల పవన్ కళ్యాణ్, ఈయన Kanumala Pawan Kalyan, K Pawan Kalyan and bucket గుర్తు పిఠాపురం నుంచి బరిలోకి దిగుతూ ఉన్నారట. ఆ పార్టీ కూడా ఈరోజు రేపో ప్రకటించబోతూ ఉంది. సో కే పవన్ కళ్యాణ్ అని చెప్పి బకెట్ గుర్తుంటుంది, కే పవన్ కళ్యాణ్ అని చెప్పి గాజు గ్లాసు గుర్తుంటుంది. ఇంకా జనాలు ఆ రెండు రెండింటిని ఫైండ్ అవుట్ చేయడం కూడా కాసింత కష్టమే కావచ్చు. ఈ రెండు పైన కింద వచ్చినాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గాజు గ్లాసు బకెట్ గుర్తు, ఇక పవన్ కళ్యాణ్కి డెఫినెట్లీ అది కాసింత ఇబ్బందికర పరిణామమే అవుతుంది. ఈ విషయం మీద ఆయన జనసేన అభిమానులు నాయకులు తీవ్రమైన అసహనాన్ని ప్రదర్శిస్తూ పవన్ కళ్యాణ్ గెలుపును అడ్డుకోవాలని భయపడి అధికార పార్టీ రకరకాల ఎత్తుగడలు చేస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు విమర్శలు ఎక్కుపెడుతున్నారు. మరి విపక్ష మిమ్మల్ని వ్యతిరేకించే పార్టీలు మీరు ఎంత వ్యతిరేకిస్తారో వాళ్ళు అంతే వ్యతిరేకిస్తారు మాస్టరు. అరే పవన్ కళ్యాణ్ గెలిపిద్దామని చెప్పి అధికార పార్టీ ఏమన్నా మీ గెలుపు కోసం పనిచేస్తుందా? దీని వెనక అధికార పార్టీ ఉంది లేదు అన్నది నేను మాట్లాడట్లేదు. ఆ అధికార పార్టీ మాకు భయపడుతుంది. రకరకాలు. జగన్మోహన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కడప ఎంపీగా పోటీ చేసినప్పుడు పద్దెనిమిది మంది జగన్మోహన్లో పోటీ చేశారు అక్కడి నుండి. జగన్ ఎక్కడైనా మీలాగా గుక్క పెట్టాడా? ఆయన నా కోసం ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, జనాలే వేస్తారు.
నిలబడతారు. ఆ అంతమంది జగన్మోహన్లకు మంచికి వెయ్యి ఐదు వందలు వచ్చినా ఆ పద్దెనిమిది వేల ఓట్ల కంటే ఎక్కువే నాకు జగన్ జనం వేస్తారని జగన్ అప్పుడు నమ్మలే. దేశంలోనే రెండో అత్యధిక మెజార్టీతో గెలవలే. ఇక్కడ కూడా మీ ప్రయత్నాలు మీరు చేసుకోవాలి కానీ మమ్మల్ని ఓడించడం కోసం ఆ పని చేస్తున్నారు, ఈ పని చేస్తున్నారు, ఏం చేయకుండా ఎందుకుంటారు మాస్టరు? ఏదో ఒకటి చేసుకుంటూ పోతారు. రాజకీయాలంటే అంతే కదా. ఇంకా నయం వాళ్ళు పోటీ కూడా పెట్టకుండా మమ్మల్ని ఏకగ్రీవంగా గెలిపించండి అని చెప్పి అడగట్లేదు వీళ్ళైతే. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఈ చిన్న గండాలు, పెద్ద గండాలు, రకరకాల గండాలు దాటుకొని, రకరకాల అడ్డంకులు దాటుకొని ఈ ఎన్నికలు పూర్తి చేసుకొని పిఠాపురం ఫలితం ఏందో తేలే వరకు ఇంకా చాలా పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఆయనకంత ఓపిక, ఆయనకంత కమిట్మెంటు ఎంతవరకు ఉందో చూద్దాం మనం కూడా.